ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మ్యాచ్ ముగిసింది. నేను ఈ ఫలితాలు రాకముందు కూడా చెప్పాను, man of the match Pawan కళ్యాణ్ని. సో ఈ ఎన్నికల ఫలితాలు చూశాక బహుశా chandrababu నాయుడుతో పాటు pawankalyan కూడా మ్యాన్ ఆఫ్ the సిరీస్ను షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే పవన్ pawankalyan ప్రత్యేకతను చెప్పడం అంటే chandrababu నాయుడు విశిష్టతను ఈ విజయం వెనకాల తగ్గించడం కాదు. డెఫినెట్గా ప్రజలు ఎన్డీఏకు ఓటేశారు, కూటమికి ఓటేశారంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలనే ఓటేశారు, అందులో అనుమానం ఏం లేదు. అందులో chandrababu నాయుడు ఈ సమయంలో ఈ ఈ స్థాయిలో చేసినటువంటి కృషి, ప్రచారం కూడా ఈ ఎన్నికల ఫలితాలకు కారణం, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఎందుకని నేను ఈ విక్టరీ ఆర్కిటెక్ట్ pawankalyan అని ముందు నుంచి అంటున్నాను. ఈవెన్ ఈ ఎన్నికను ఈ స్థాయిలో ఎగ్జైటింగ్మెంట్ క్రియేట్ చేసింది కూడా pawankalyan అన్నాడు. కారణం ఏంటి అంటే pawankalyan ఏ ఎన్నిక అయినా మనకు ఒక బలమైన నరేటివ్ లేకుండా ఎన్నికలు విజయం సాధించరాదు. సో అందువల్ల ఒక బలమైన నరేటివ్ను బిల్డ్ చేశాడు pawankalyan. అంటే వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, ysrcongress ప్రభుత్వాన్ని తక్షణం ఇంటికి పంపాలి. ఈ బలమైన నెరేటివ్ చుట్టూ janasena, pawankalyan ఒక సిస్టమేటిక్గా సస్టైన్డ్గా క్యాంపెయిన్ చేశాడు. ఒక దశలో తెలుగుదేశం పార్టీ తీసుకోని అంశాలను కూడా, మత్స్యకారుల సమస్యలు, రోడ్ల సమస్యలు, కౌలుదారుల సమస్యలు, ఇలా వివిధ అంశాలపైన ఒక యాక్టివ్ క్యాంపెయిన్ నడిపాడు. సో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అనేటువంటి ఒక వాతావరణాన్ని, ఒక ఆలోచనని జనంలోకి తీసుకెళ్లడంలో chandrababu నాయుడుతో pawankalyan పాత్ర కూడా కీలకం. కానీ pawankalyan పాత్ర ఎక్కడ ఎక్కువ కీలకం అంటే తెలుగుదేశం పార్టీతో janasena పొత్తును ప్రకటించడం. ఈ పొత్తు అనేక రూపాల్లో అనేక రకాలుగా కీలకం. chandrababu నాయుడు అరెస్ట్ అయిన సమయంలో, వివిధ కారణాల రీత్యా లోకేష్ ఢిల్లీలో ఉన్న సమయంలో, తెలుగుదేశం శ్రేణులు నిర్వీర్యమైన పరిస్థితుల్లో, ఒక డిమారలైజ్ అయిన పరిస్థితిలో pawankalyan తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం వర్గాల్లో కూడా ఒక విశ్వాసాన్ని నింపింది. tdp శ్రేణుల్లో ఒక ఉత్సాహాన్ని నింపడమే కాదు, jagan పట్ల అసంతృప్తితో ఉన్న, వ్యతిరేకతతో ఉన్న వివిధ వర్గాల ప్రజానీకంలో జగన్ను ఓడించలేము అన్న భావనను కాస్త తొలగించి జగన్ను ఓడించగలము అనే భావన పెంచడానికి కారణమైంది. దీంతో tdp శ్రేణులు కసితో పనిచేస్తాయి.
janasena శ్రేణులు కసితో పనిచేశాయి. రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా పవన్ కల్యాణ్ ప్రకటన చేయడము టర్నింగ్ పాయింట్గా చెప్పచ్చు. ఎందుకంటే అది tdp జనసేనల పొత్తుకు ఒక బలమైన భూమికనిచ్చింది. అంటే ysrcongress ప్రభుత్వాన్ని ఓడించాలి, jagan వ్యతిరేక ఓటు చీలకూడదు అన్న నరేటివ్తో పాటు tdp janasena కలయిక రెండు పక్షాలకు ఈక్వల్గా అవసరము, ప్రయోజనము కలిగిస్తుందన్న భావన పవన్ కల్యాణ్ చర్యల ద్వారా జనంలోకి వెళ్ళింది, ఆ రెండు పార్టీల శ్రేణుల్లోకి వెళ్ళింది. దాని ఫలితమే tdp జనసేనల మధ్య ఒక బలమైన ఓట్ ట్రాన్స్ఫర్ జరిగింది. నేను మొదటి నుంచి కూడా చెప్తూ వచ్చాను, ninety ninety five percent vote transfer అవుతాయని. ఒక అన్నేచురల్ సోషల్ కోalition నిర్మించింది కమ్మలకు కాపులకు మధ్య. ఒక పొలిటికల్ అరిథమెటిక్లో కూటమికి అడ్వాంటేజ్ని ఇచ్చింది కూడా పవన్ కల్యాణ్ నిర్ణయం. ఎందుకంటే నార్మల్గా ఒక పొలిటికల్ నరేటివ్ లేకుండా ఓట్ ట్రాన్స్ఫర్ కాదు. మీకు అనేక కూటముల అనుభవాలు నేను చాలాసార్లు చెప్పాను. టూ థౌజండ్ ఫోర్లో రా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో టీఆర్ఎస్ లెఫ్ట్తో కలిస్తే ఆ అలయన్స్ విజయవంతమైంది. కారణం అప్పటికి chandrababu ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రపంచ బ్యాంక్ విధానాలపైన పోరాటాలు మూలం. రెండు వేల తొమ్మిదిలో tdp Janasena TDP TRS left కలిస్తే గెలవలేకపోయారు. కారణం ఏంటంటే అప్పటికి ఇంకా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం పట్ల యాంటీ ఇన్కంబెన్సీ పరిపక్వతకు చేరలేదు. అందువల్ల ఎప్పుడు కూడా ఒక అలయన్స్కి ఒక పొలిటికల్ నరేటివ్ ఉండాలి. ఆ పొలిటికల్ నరేటివ్ pawankalyan క్రియేట్ చేయగలిగాడు. tdp కి కూడా అర్థమైంది, ఈ సమయంలో janasena కలిస్తే తప్ప మనము jagan ఓడించలేము అని. janasena వాళ్ళకి అర్థమైంది, మనము అసెంబ్లీలో ప్రవేశించాలి అంటే tdp సహాయం కావాలి. ఇలా ఇది విన్ విన్ పార్ట్నర్షిప్ అని రెండు పార్టీల నాయకుల్లోకి శ్రేణుల్లోకి బలంగా వెళ్ళింది. ఎందుకంటే మీరు గమనించండి, పవన్ కల్యాణ్ మొదటి నుంచి కూడా చెప్తూ వచ్చాడు, సీఎం సీఎం అంటే నినాదాలు ఇస్తే సరిపోదు, ఎందుకంటే మనకు బలంగా అసెంబ్లీలో ఎంటర్ కావాలని. ఎందుకంటే పవన్ కల్యాణ్ మూడు లక్షలు చెప్పారు. ఒకటి, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా చూసి జగన్మోహన్ రెడ్డి ఓడించాలి. రెండు, పవన్ కా జనసేనకు అసెంబ్లీలో బలమైన ప్రజెన్స్ ఇవ్వాలి. మూడు, పవన్ కల్యాణ్ అసెంబ్లీలోకి వెళ్ళాలి. ఈ మూడు పనులు జరగాలి అంటే tdp తో అలయన్స్ కీలకమని janasena శ్రేణులకు అర్థమయ్యేలా పవన్ కల్యాణ్ చెప్పగలిగాడు, janasena ఓటర్లకు అర్థమయ్యేలా చెప్పగలిగాడు. tdp తో అలయన్స్ లేకపోయినా గెలిస్తే పవన్ కల్యాణ్ గెలవచ్చేమో, లాస్ట్ టైం ఓడిపోయినంత మాత్రాన ప్రతిసారి ఓడిపోతాడని కాదు. కానీ జనసేనకు ఒక బలమైన ప్రజెన్స్ కావాలి అన్నా, జగన్మోహన్ రెడ్డి ఓడించాలన్నా రెండు పార్టీలు కలవాల్సిందే అనే వాస్తవాన్ని జనులకు తీసుకెళ్ళగలిగాడు. ఇవాళ చూడండి మీరు, ఆ ఫలితాలు కూడా అదే రకమైన అంశాన్ని తెలియజేస్తున్నాయి. అందువల్ల pawankalyan చాలా పెద్ద దాడి ఎదుర్కొన్నాడు. కాపు నేతల నుంచి ముద్రగడ, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు లేఖల మీద లేఖలు రాసి pawankalyan తన బలం తగ్గట్టుగా సీట్లు అడుగుతలేడు, chandrababu కమ్ముడు పోయాడు, కమ్మ వాళ్ళ ముందర కాపు ఓట్లను పెట్టాడు, అప్పే ఆయన పవర్ స్టార్ కాదు ప్యాకేజ్ స్టార్, ఆయన దత్తపుత్రుడు, ఇలా ఎన్ని విమర్శలు వచ్చినా కూడా pawankalyan తట్టుకున్నాడు, ఎక్కడా చెలించలేదు, తన స్టాండ్ వదులుకోలేదు. మీరు ఏమైనా చెప్పండి, jagan ఓడించాలి, janasena బలంగా అసెంబ్లీలో ఎంటర్ కావాలంటే tdpతో పొత్తు పెట్టుకోవాల్సిందే, డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నా గతంలో ఏ వైఖరి తీసుకున్నా ఇది తప్పదు అనే బలమైన స్టాండ్ తీసుకున్నాడు. దాంతో bjpతో కలయిక కూడా ఇదే ప్రాతిపదిక అయింది. వాస్తవంగా bjp చివరి నిమిషం వరకు తెలుగుదేశంతో కలవడానికి ఆసక్తి చూపలేదు. కానీ pawankalyan అసలు bjpతో తెగదెంపులు చేసుకోకుండానే tdpకి మద్దతు ప్రకటించి tdpతో పొత్తులు ప్రకటించాడు. ఒక రకంగా పవన్ కళ్యాణ్తో ఉండడమా వదులుకోవడమా, లేదా pawankalyan ప్రతిపాదనను అంగీకరించడమా, ఈ రెండు చాయిసెస్ bjp నాయకత్వానికి ఇచ్చాడు. అందువల్ల pawankalyan లేకుండా bjp విడిగా ఉంటే bjpకి ఉనికి లేదు, పవన్ కళ్యాణ్తో ఉండాలంటే tdpతో కలవాలి. అందువల్ల tdpతో కలవటానికి bjpకి ఒక అనివార్యతను కూడా pawankalyan తీసుకొచ్చాడు. ఆయన చాలాసార్లు చెప్పాడు, bjp నాయకులు ఒప్పు ఒప్పుకోలేదు, నాపై నా నేను ముందు చెప్పినప్పుడు అంగీకరించలేదని కూడా చెప్పాడు. అందువల్ల ఖచ్చితంగా Pawan Kalyan deserves the credit for bringing T D P B J P together. T D P బీజేపీలను కలపడంలో కూడా pawankalyan కీలక పాత్ర పోషించారు. pawankalyan అంతకుముందు సీరియస్ పొలిటీషియన్ కాదు, సినిమా తక్కువ, ఇంటర్వ్యూలు ఎక్కువ, ఇలాంటి విమర్శలు అనేకం ఉండేవి. కానీ లాస్ట్ టూ ఇయర్స్లో మీరు గమనిస్తే చాలా యాక్టివ్గా ఆయన ఎలక్షన్ క్యాంపెయినే కాదు, పొలిటికల్ క్యాంపెయిన్లో కూడా ఉన్నాడు. సో అక్కడ ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు. అందువల్ల తన విమర్శకుల ఎన్ని విమర్శలు చేసినా కూడా తన పని తాను చేసుకుంటూ పోయాడు. అందులో తాను ఎక్కువ సీట్లకు గొంతమ్మ కోరికలు అడిగి అలయన్స్ను చెడగొట్టకుండా కూడా జాగ్రత్త పడ్డాడు. అందుకే మీరు ఇవాళ చూడండి, tdp బీజేపీల కన్నా కూడా janasena స్ట్రైక్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. స్ట్రైక్ రేట్ అంటే పోటీ చేసిన సీట్లలో ఎన్ని గెలుస్తున్నారన్నది స్ట్రైక్ రేట్. ఆ స్ట్రైక్ రేట్ కూడా జనసేనది చాలా ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటంటే janasena ఈ విషయంలో ఆర్కిటెక్ట్ అనే విషయం tdp janasena bjp ఓటర్లకు కూడా అర్థమైంది. అందువల్ల నరేంద్ర మోడీ మీటింగ్లలో కూడా పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ప్రాధాన్యత కూడా pawankalyan స్టేచర్ను ఎలివేట్ చేసింది. అందువల్ల ఒక రియలిస్టిక్గా ఉన్నాడు pawankalyan, అంటే ఓవర్ ఆస్పిరేషనల్గా ఉండి అలయన్స్ను చెడగొట్టుకోలేదు. ఒక లక్ష్యము, రాజకీయ లక్ష్యాన్ని పెట్టుకొని అవసరమైతే తాను తక్కువ సీట్లైనా అంగీకరిస్తానని చెప్పి మొదటి చెప్పాడు. వాస్తవంగా bjp ఎంటర్ కాకముందు కాకుండా ఉంటే janasena ఎక్కువ సీట్లకు పోటీ చేసి ఉండేది. కానీ తనకు తక్కువ సీట్లు వచ్చినా మంచిదే, కానీ bjp కూడా కలవాలి అని చెప్పి bjp ని కూడా కలుపుకొని వచ్చాడు. అందువల్ల pawankalyan ఈ ఎన్నికల్లో నరేటివ్ బిల్డింగ్లోను, అలయన్స్ బిల్డింగ్లోను, jagan ఒక ఇన్విన్సిబుల్ అజేయము, jagan ఓడించడం సాధ్యం కాదన్న భావనను పంక్చర్ చేసి jagan వల్నరేబుల్ అని ప్రజల ముందు ఆవిష్కరించడంలో కూడా pawankalyan కీలక పాత్ర పోషించాడు. అందువల్ల ఈ ఎన్నిక ఆర్కిటెక్ట్, ఈ ఈ ప్రజా తీర్పు ఆర్కిటెక్ట్ pawankalyan అని నిస్సందేహంగా చెప్పవచ్చు.